ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక పురాణం 8వ అధ్యాయం పారాయణం. ఈ అధ్యాయంలో శ్రీహరి నామస్మరణ సర్వఫలప్రదము అని తెలియజెప్పే అజామీలుని కథని గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు చెప్పినదంతా విని జనక మహారాజు అంటున్నారట కదా, మహానుభావ, తమరు చెప్పిన ధర్మాలన్నింటినీ శ్రద్ధగా విన్నాను. అందులో ధర్మం చాలా సూక్ష్మమని, పుణ్యం చాలా సులభంగా కలుగుతుందని, అది కూడా నదీ స్నానం, దీపదానం, ఫలదానం, అన్నదానం, వస్త్రదానం ఇవి చేయడం వల్ల కలుగుతుంది అని మీరు చెప్పారు. ఇంత స్వల్ప ధర్మాల చేతనే మోక్షం లభిస్తుండగా వేదోక్తంగా యజ్ఞయాగాదులు చేస్తే కానీ పాపములు పోవు అని మీ వంటి మునిశ్రేష్ఠులే చెప్పి ఉన్నారు కదా ఇంతకు ముందు. మరి తమరు ఇది సూక్ష్మంలో మోక్షంగా కనబరిచినందుకు నాకు చాలా ఆశ్చర్యంగా కలుగుతోంది. దుర్మార్గులు కొందరు సదాచారాలని పాటించకుండా వర్ణ సంకరులై రౌరవాది నరకహేతువులైన మహాపాపాలని చేసేవారు ఇంత తేలికగా మోక్షం పొందడం వజ్రపు కొండను గోటితో పెకలించడం వంటిదే. కాబట్టి దీని మర్మాన్ని విడమర్చి విశదీకరించండి అని ప్రార్థిస్తున్నాను అన్నారట. అప్పుడు వశిష్ఠుల వారు చిరునవ్వు నవ్వి, జనక మహారాజా, నీవు వేసిన ప్రశ్న సహేతుకమైనదే. నేను వేద వేదాంగాలని కూడా పఠించాను. వానిలో కూడా సూక్ష్మ మార్గాలున్నాయి. అవి ఏమంటే సాత్విక, రాజస, తామస గుణములు అనేటువంటి మూడు ధర్మాలు. సాత్వికము అంటే దేశకాల పాత్రలు మూడు సమకూరిన సమయంలో, అంటే సకల సదుపాయాలు ఉన్నటువంటి సమయంలో ఈ ఉన్నది అంతా భగవంతునిదే అని తలచి ఫలమంతా కూడా పరమేశ్వరునికే అర్పితం చేసి మనోవాక్కాయ కర్మలతో చేసినటువంటి ధర్మం, ఎంతో ఆధిక్యత కలిగిన ధర్మం. సమస్త పాపాలని నాశనం చేసి పవిత్రులని చేసి భూలోక దేవలోక సుఖాలని చేకూర్చేది. ఉదాహరణకి తామ్రపర్ణి నది సముద్రంలో కలిసే చోట స్వాతి కార్తెలో ముత్యపు చిప్పలో పడిన వర్షపు బిందువు దగదగా మెరిసేటువంటి ముత్యంగా ఎలా మారుతుందో, సాత్విక ధర్మాన్ని ఆచరిస్తూ గంగా, యమున, గోదావరి, కృష్ణా నదులో పుష్కరాలు మొదలైన పుణ్యకాలాలలో, అలాగే దేవాలయములలో వేదములు పఠించి సదాచారుడై కుటుంబీకుడైన బ్రాహ్మణునికి ఎంత స్వల్ప దానం చేసినా, లేకపోతే ఏ నదీ తీరమందున్న దేవాలయంలో జపతపాదులు చేసినా విశేష ఫలితాలని పొందుతారు. ఇక రాజస ధర్మము అంటే ఫలాపేక్ష కలిగి శాస్త్రోక్త విధులను విడిచి చేసిన ధర్మం, ఆ ధర్మం పునర్జన్మ హేతువై కష్ట సుఖాలని కలిగిస్తుంది. తామస ధర్మం అంటే శాస్త్రోక్త విధులన్నీ విడిచి దేశకాల పాత్రములు సమకూరని సమయంలో డాంబిక ఆచరణార్థం కోసం, అంటే ఆడంబరంగా కనిపించడం కోసం చేసేటువంటి ధర్మం. ఈ ధర్మము ఫలితాన్ని ఇవ్వదు. దేశకాల పాత్రములు సమకూడినప్పుడు తెలిసి గాని తెలియక గాని ఏ స్వల్ప ధర్మాన్ని చేసినా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. అంటే పెద్ద కట్టెల గుట్ట చిన్న అగ్నికణంతో భస్మమైనట్లుగా శ్రీమన్నారాయణుని నామము తెలిసి గాని తెలియక గాని ఉచ్చరించడం వలన వారి సకల పాపాలు పోయి ముక్తిని పొందుతారు. దానికి ఒక ఇతిహాసం ఉంది, విను అని ఈ విధంగా చెప్తున్నారట వశిష్ఠ మహాముని వారు. పూర్వకాలంలో కన్యాకుబ్జము అనే నగరము, అందు 4 వేదాలు చదివినటువంటి ఒక విప్రుడు ఉండేవారు. అతని పేరు సత్యవ్రతుడు. అతనికి సకల సద్గుణ రాశి అయిన హేమవతి అనే భార్య. ఆ దంపతులు అన్యోన్య ప్రేమ కలిగి అపూర్వ దంపతులు అనే పేరు కలిగింది వారికి. వారికి చాలా కాలానికి లేక లేక ఒక కుమారుడు జన్మించాడు. వారు ఆ బాలుణ్ణి అతి గారాబంతో పెంచుతూ అజామీలుడు అని నామకరణం చేశారు. ఆ బాలుడు దినదిన ప్రవర్ధమానుడగుతూ అతి గారాబం వల్ల పెద్దలను కూడా నిర్లక్ష్యంగా చూస్తూ దుష్ట సహవాసాలు చేస్తూ విద్యని అభ్యసించకుండా బ్రాహ్మణ ధర్మాలు పాటించకుండా తిరుగుతూ ఉన్నాడు. ఈ విధంగా ఉండగా కొంతకాలానికి యవ్వనం వచ్చింది. ఆ యవ్వనంతోనే ఆయన కామాంధుడై మంచి చెడ్డలు మరిచి యజ్ఞోపవీతాన్ని త్రించివేసి మద్యాన్ని సేవిస్తూ ఒక ఎరుకల జాతి స్త్రీని వలచి నిరంతరం ఆమెతోనే సుఖిస్తూ సుఖాలలో తేలియాడుతూ ఇంటికి కూడా రాకుండా తల్లిదండ్రులని మరిచిపోయి ఆ ఎరుకల స్త్రీ ఇంటనే ఉండి భుజిస్తూ ఉండేవాడు. అతి గారాబం ఏ విధంగా పరిణమించిందో చూశావా రాజా? తమ బిడ్డల మీద ఎంత అనురాగం ఉన్నా పైకి తెలియపరచక చిన్ననాటి నుండి అదుపు ఆజ్ఞలలో ఉంచకపోయిన ఎడల ఈ విధంగానే జరుగుతుంది. కాబట్టి అజామీలుడు కులభ్రష్టుడు కాగా వాని బంధువులందరూ అతన్ని విడిచిపెట్టేశారు. అందుకు అజామీలుడు రెచ్చిపోయాడు. వేట వలన పక్షులని జంతువులని చంపుతూ కిరాత వృత్తిలో జీవిస్తూ ఉండడం మొదలుపెట్టాడు.
ఒక రోజున ఆ ఇద్దరు ప్రేమికులు అడవిలో వేటాడుతూ ఫలములు కోస్తుండగా ఆ స్త్రీ, అంటే ఎరుకల స్త్రీ, తేనె పట్టు కోసం చెట్టెక్కి తేనె పట్టు తీయబోయింది. దాంతో కొమ్మ విరిగి క్రింద పడి చనిపోయింది. అజామీలుడు ఆ స్త్రీపై పడి కొంతసేపు ఏడ్చి తర్వాత ఆ అడవిలోనే ఆమెని దహనం చేసి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ ఎరుకల దానికి అంతకు ముందే ఒక కుమార్తె ఉంది. కొంతకాలానికి ఆ బాలికకి యుక్త వయస్సు వచ్చింది. కామాంధకారంతో కన్ను మిన్ను కానక అజామీలుడు ఆ బాలికని కూడా చేపట్టాడు. ఆమెతో కూడా సుఖిస్తూ సుఖాలలో తేలియాడుతున్నాడు. వారికి ఇద్దరు కొడుకులు కలిగారు. ఇద్దరూ పుట్టిలోనే పోయారు. మరలా ఆమె గర్భం ధరించి ఒక కుమారుణ్ణి కన్నది. వారిద్దరూ ఆ బాలుడికి నారాయణ అని పేరు పెట్టి పిలుస్తూ ఒక్క క్షణమైనా ఆ బాలుణ్ణి విడవకుండా ఎక్కడికి వెళ్ళినా వెంటబెట్టుకుని వెడుతూ నారాయణ నారాయణ అని ప్రేమతో సాకుతూ ఉన్నారు. కానీ నారాయణ అని స్మరించడం వలన తన పాపాలు నశించి మోక్షం పొందుతాను అని అజామీలుడికి ఏమాత్రం తెలియదు. ఇలా కొంతకాలం జరిగిన తరువాత అజామీలుడికి శరీర పటుత్వం తగ్గి రోగగ్రస్తుడై మంచం పట్టి చావునకి సిద్ధపడి ఉన్నాడు. ఒకనాడు భయంకరాకారాలతో పాసాది ఆయుధాలతో యమభటులు ప్రత్యక్షమయ్యారు. వారిని చూచి అజామీలుడు భయంతో కుమారుడి మీద ఉన్నటువంటి వాత్సల్యంతో ప్రాణాలు విడవలేక నారాయణ నారాయణ అని అనుస్తూనే ప్రాణాలు విడిచిపెట్టాడు. అజామీలుని నోట నారాయణ అన్న శబ్దం వినపడగానే యమభటులు గడగడా వణకిపోవడం మొదలుపెట్టారు. అదే వేళకి దివ్య మంగళాకారులు, శంఖ చక్ర గదాధారులు అయిన శ్రీమన్నారాయణి దూతలు విమానంలో అక్కడికి వచ్చి, ఓ యమభటులారా, వీడు మావాడు, మేము వీనిని వైకుంఠానికి తీసుకుని వెళ్ళడానికి వచ్చాం అని చెప్పి అజామీలుణ్ణి విమానం ఎక్కించి తీసుకుని పోతూ ఉన్నారు. అప్పుడు యమదూతలు, అయ్యా మీరెవరు? వీడు అతి దుర్మార్గుడు, వీనిని నరకానికి తీసుకొని పోవడానికి మేము వచ్చాం, వానిని మాకు వదలండి అని కోరారు. అప్పుడు విష్ణుదూతలు ఈ విధంగా చెప్పసాగారు. ఇంతవరకు 8వ రోజు పారాయణం సమాప్తమయ్యింది. తిరిగి రేపటి పారాయణంలో కలుసుకుందాము. నమస్కారం.